హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇన్ని రోజులు వీడియోలు పెట్టలేదని చూస్తున్నారా? నేను వీడియోలు పెట్టలేదంటే నాకే కొంచెం అట్లా ఇబ్బందిగా ఉండే. మా ఆయనకి చిన్న యాక్సిడెంట్ అయ్యిండే, అందుకోసం హాస్పిటల్లో ఉంటే ఇన్ని రోజులును, అందుకే నేను వీడియోలు పెట్టలేదు. వారం రోజులు కూడా హాస్పిటల్లోనే ఉన్నాము, అందుకోసమే పెట్టలేదు. ఈరోజే ఇంకా డిశ్చార్జ్ అయ్యి వచ్చినాము, అందుకే ఈరోజు ఇది బ్లాగ్ చేస్తూ ఉన్నాను. మాది మార్నింగ్ నుంచి ఇట్లా సాయంత్రం దాకా బ్లాగ్ చేస్తా ఉన్నా. పని అయితే ఎక్కువగా ఉంది. చిన్నగా యాక్సిడెంట్ జరిగిండే మా ఆయనకి, ఆపరేషన్ చేస్తున్నారు, అందుకోసమే మేము హాస్పిటల్లోనే ఉండేసినాను. అక్కడైతే వీడియోలు అయితే అస్సలు తీయనీరు వాళ్ళు, వీడియోలు తీసుకోకూడదు ఇక్కడ అని చెప్పిన దానికి ఇంకా వారం రోజులు కూడా అట్లే ఉంటే ఖాళీగా నాకు వీడియోలు తీసుకునేకి అక్కడ అసలు తీయనీయలేదు. నేను తీసుకుందాం అనుకున్నా కూడా వాళ్ళు ఫోటోలు వీడియోలు ఏం తీసేయలేదు హాస్పిటల్లో, తీయొద్దండి అని చెప్తారు. అందుకోసమే నేను తీసుకోలేదు. ఇంకా అక్కడ మా ఆయన చూసుకుంటా, మా ఆయనకు సేవలు చేసుకుంటా ఉండేస్తున్నాను అంతే. ఇంకా ఇప్పుడే వచ్చినాం కదా డిశ్చార్జ్ అయ్యి, అందుకోసమే ఇంట్లో అంతా చూడండి పాత్రలు అన్నీ ఉన్నాయి, చాలా పని అయితే ఉంది. అంతా క్లీన్ చేసేయాలా, పొద్దున్నే టిఫిన్ చేయాలా, చాలా పనులు ఉన్నాయి. మా ఆయనకి పాలు కాగబెట్టేయాలా, పొద్దున్నే టిఫిన్ చేయాలా, అంతా రెడీ చేస్తా ఉన్నాను. పాత్రలు ఉన్న స్టవ్ అంతా క్లీన్ చేసుకునేసి ఫస్ట్ ముందే పోయే రోజే అంతా క్లీన్ చేసి పోయినాను. అంతా దుమ్ము పడి ఉంటుంది కదా, అందుకోసమే అంతా క్లీన్ చేస్తా ఉన్నాను నేను. ఇంకా వీడియోలు తీయాలన్నా కానీ ఇష్టమే లేదు నాకు అసలు. మా ఆయనకి అట్లా అయ్యేదానికి ఇష్టమే లేదు. మా ఆయనకి బాగా అయితే చాలు అని చెప్పేసి నేను ఆ బాధతో ఉన్నాను. అందుకోసమే నేను వీడియోలు కూడా ఏ వీడియోలు కూడా పెట్టలేదు నేను. చూసారు కదా, ఫుల్ వీడియో ఒక్కటి కూడా పెట్టిండలేదు నేను, వారం రోజులైంది. ఈరోజే నేను ఇంక ఇంట్లో ఇట్లా అంతా నేను చేసుకుంటా ఉండేదంతా తీసుకుంటాను అంతే, పనంతా చేస్తూ ఉండేది. ఏం చేసేది కొంచెం అట్లా ఇబ్బందిగా ఉండే నాకు కూడా. ఇంకా మా ఆయన చూసుకోనల్లా, ఇంట్లో పని చేసుకోనల్లా, వీడియోలు చేసుకోనాలంటే ఇబ్బంది కదా. నాకు కూడా తిరిగి తిరిగి అంత కాలు నొప్పి వచ్చేస్తుంది. సేవలు చేసుకోవాలి మా ఆయనకి అంతా పాపము అన్నీ ఇయ్యాల, దగ్గరికేను బ్రష్ చేపియ్యాల, ముఖం కడిగిపించల్లా, తినేకి ఎంత దగ్గరికి తీసుకోపోవాలి కదా. మా ఆయనకి చిన్న పిల్లల మాదిరి చూసుకోనల్లా పాపము కాదు కదా, కాలు ఫ్రాక్చర్ అయింది, అందుకోసమనే ఇంకా అన్నీ చూసుకుంటా ఉండాల. వీడియోలు తీసుకునే టైము ఉండదు అని చెప్పేసి నేను వీడియోలు చేయలేదు ఇన్ని రోజులను. ఈరోజు అంతా టిఫిన్ అయితే రెడీ చేసుకొనేస్తా ఉన్నాను నేను. టిఫిన్ చేసుకొనేసి తొందర తొందరగా పెసలు వేస్తాను. పెసలు దాల్ చేద్దాము, చపాతీలాగా బాగుంటుందని చెప్పేసి చపాతీ చేస్తున్నాను. హోటల్లో అయితే తిని తిని అంతా బేజారు అయిపోయింది. బయట హాస్పిటల్లో ఫుడ్ తినేసి చలి ఎక్కువ వేస్తుంది పొద్దున్న పొద్దున్నేనా. నీళ్ళు చూస్తే చల్లగా ఉన్నాయి, అందుకోసమే చెవులకైతే నేను ఇంకా వేలు వేసేసుకున్నాను. చాలా చలి పెట్టేస్తూ ఉంది మా ఊర్లో అయితే, చలి ఎక్కువగా ఉంది. చూడండి, కొద్దిగా అట్లా దాల్ చేసేకి మిక్సీకి అయితే వేసుకోవడానికి మసాలా నేను.
ఈ రోజు నుంచి అయితే సాధ్యమైనంత చూస్తాను వీడియోలు చేసేకి, అయితే చేస్తాను, లేదంటే ఇబ్బందిగా ఉంటే నేను చేయను. ఇట్లా ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా వీడియోలు నిలిపేస్తే బాగుంటుంది కదా, అందుకోసమే ట్రై చేస్తూ ఉంటాను. మా ఆయన పనులన్నీ చేసిన తర్వాతే నాకు టైం ఉంటేనే నేను వీడియోలు చేసుకుంటా, లేదంటే లేదు. తొందర తొందరగా చేసేయాల, ట్యాబ్లెట్స్ వేసేయాలి కదా, అందుకోసము పొద్దున్నే టిఫిన్ కూడా తొందరగా తొమ్మిది అట్లా పెట్టేసేయాల, ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి ట్యాబ్లెట్లు నొప్పాలి కదా, అందుకోసమే తొందరగా టిఫిన్ చేసేసి ఇంకా పనులు అయితే చాలా ఉన్నాయి ఈరోజు నాకు చేసే అన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా పిల్లలు అన్నీ మా అక్క భోజనం ఇచ్చి పంపించింది ఇంటి దగ్గరికి పిల్లలకి, మాకి అక్కడంతా. అవి క్యారియర్లు అన్నీ ఫుల్ సింక్ నిండిపోయింది, అన్నీ తినేసి తినేసి అట్లే పెట్టేస్తున్నారు మా పిల్లలు. వాళ్ళు కూడా పాపం ఖాళీగా లేకుండా హాస్పిటల్ దగ్గరికి రావాలా, షాప్ దగ్గర చూసుకోనల్లా, అన్నీ తిని తిని పెట్టేస్తున్నారు. అవి కూడా అంతా క్లీన్ చేసేయాల. ఇదైతే అయిపోయింది పెసల దాలు చపాతీ చేసేసి తొందరగా మా ఆయనకైతే పెట్టేసేయాల. వేడివేడిగా మెత్తగా కాల్చేసి పెట్టేసి రెండు తినేస్తారు పాపము. అక్కడైతే ఇడ్లీ ఇడ్లీ తినేసి తినేసి బోర్ కొట్టేసింది. ఇడ్లీ సాంబార్ ఇడ్లీ సాంబార్ ఇంకా వేరే ఏంది పెట్టిస్తూ ఉండలేదు వాళ్ళు. దోశ పెట్టొచ్చు, లేదంటే ఇడ్లీ అంతే, పేషెంట్కి ఏమీ పెట్టిస్తా ఉండలేదు. అందుకోసమే ఇక్కడ వచ్చిన ఇంకా ఇంకా రాగి సంగటి ఇట్లా ఏదైనా చేసేసి పెట్టాలా. పాపము నోరంతా చెడిపోయిన ట్యాబ్లెట్స్ వేసుకొని వేసుకొని తొందరగా చేయాల టిఫిన్, ఎవరు లేదు కదా, ఒక్కదాన్నే కదా, ఇంకా అన్నీ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమే నేను ఇన్ని రోజులు కూడా వీడియో చేయలేదు, ఏమనుకోద్దండి, నా టెన్షన్స్ నాకున్నాయి కదా. మా ఆయనకి అట్లా అయిండే దానికోసమే నేను చాలా బాధలో ఉండి నేను వీడియో కూడా చేయలేదు. అక్కడ తీసుకుంటానంటే సిస్టర్స్ తీసుకోకూడదు మేడం, ఇక్కడ సార్ వాళ్ళు తిడతారు అని దానికి నేను ఇంకా ఊరికే అయిపోయినాను అంతే, అక్కడ అస్సలు తీసుకోలేదు. ఇంక ఇంటికి వచ్చినాక సరేలే ఇంట్లో తీసుకుందామని చెప్పేసి నేను ఇంట్లో అయితే ఇట్లా చేస్తూ ఉన్నాను. చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది నాకైతే, వీడియో చేసుకున్న షార్ట్స్ వీడియోలు కూడా తీసుకొనాలంటేనే ఇబ్బంది అయిపోతుంది నాకు. పని అయితే ఎంత చేసినా కూడా టైం ఇట్లే అయిపోతూ ఉంటుంది, ఎంత పని చేసినా కూడాను టైం తొందర తొందరగా వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి చపాతీ కాల్సల్లా, ఇంకా చపాతీ చేసేసి తర్వాత మధ్యాహ్నం వంట చేయాల, మా ఆయనకు స్నానం చేపియాల, నేను స్నానం చేసుకోనల్లా, చాలా పనులు ఉన్నాయి. టిఫిన్ అయితే మెత్తగా కాల్చిస్తాము చపాతీ, లేదంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మధ్యలో నూనె వేసేసి మెత్తగా అట్లా చిన్నగా మడతేసేసి అట్లా కాలుస్తూ ఉన్నాను. ఇంకా మామూలుగా కాలుస్తే బాగుండదు, తినేకి గట్టిగా ఉంటుంది కదా, వాళ్ళకి కొంచెం బాత్రూమ్ ఇబ్బంది అయిపోతే పేషెంట్లకు అట్లా పెడితే, అందుకోసమనే మనం ఇట్లా చేసి పెడితే బాగా మెత్తగా వస్తుంది, పొరలు పొరలు ఇట్లా బాగుంటుంది తినేకి, జీర్ణం కూడా బాగా అవుతుంది మనకి ఇట్లా చేసేస్తే. ఒక ఐదారు పదర్లు అట్లా వచ్చేస్తుంది అంత పొరలు పొరలు. అట్లయితే చేస్తాను చూడండి మా ఆయన కోసము.
ఆయన కోసమే కదా, ఇంట్లో అందరి కోసం కూడా అట్లే చేస్తాను. పిల్లలు కూడా పాపం ఇంకా వాళ్ళు కూడా తిని అని చెప్పేసి అందరికీ కూడా అట్లే చేసేసేయాల, లేదంటే ఎట్లా అవుతుంది చెప్పండి. అక్కడైతే నాకైతే ఇన్ని రోజులు అక్కడ అందరూ వచ్చేవాళ్ళు, చూసుకొని వచ్చేకి మాట్లాడొచ్చేకి మా ఆయనతో అంతానా. అక్కడ అసలు ఎంతనా చూడండి. చపాతీలు అయితే చేసేసాను. ఇంకా చపాతీలు పెసలు దాల్ చేస్తున్నాను. మా ఆయనకు పెట్టేస్తాం తొందరగా, పాపం తినేయను అని చెప్పేసి చేసేస్తున్నాను. ఇంకా రైస్ కూడా చేస్తున్నాను, పిల్లలు ఏమన్నా రైస్ తింటారమని. కూరగాయలు వచ్చేస్తున్నాయి చూడండి, ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా, ఇంకా అన్నీ ఫ్రెష్గా వచ్చింటే తీసి పెట్టుకున్నాను. టమాటా ఇంట్లో లేము కదా మేము, ఇంకా కూరగాయలు అన్నీ అన్నీ అయిపోయింది, తీసుకునిలేము మేము హాస్పిటల్కి పోవాలని చెప్పేసి అందుకోసమే అన్నీ తీసుకున్నాం ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటే. అట్లా ఉంటే గిన కూరగాయలు తొందర తొందరగా చేసేకి బాగుంటుందని చెప్పేసి ఆయన లేట్ అవుతుంది వచ్చేకి అని ముందునే తీసి పెట్టుకుంటే తొందరగా చేయొచ్చు అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి బీరకాయ చట్నీ చేస్తున్నాను. బీరకాయ చట్నీ తర్వాత వచ్చేసి రాగి సంగటి చేయాలా. మా ఆయన సంగటి చేయమని చెప్తా ఉన్నారు. ఏంది రైసును అంతా ఇడ్లీ తిని బోర్ కొడుతుంది, నాకు రాగి సంగటి కావాలా అని చెప్తే బీరకాయ చట్నీ అయితే బాగుంటుంది కారం కారంగా అని చెప్పేసి లైట్గా కారం పెట్టేసి ఉప్పు కారం కూడా ఎక్కువ వేయకోకుండా, పేషెంట్లకి ఎక్కువ వేయకూడదు కదా ఉప్పు కారం, అందుకోసమే ఉప్పు కారం తక్కువగా వేసేసి చేసేస్తా ఉన్నాను. చట్నీ అయిపోయింది, బీరకాయ చట్నీ. చాలా నున్నగా అయితే వేయకూడదు బీరకాయ చట్నీ, కచ్చపచ్చగా అట్లా ఉంటే బాగుంటుంది. నున్నగా అస్సలు వేయకూడదు. అయిపోయింది కదా, ఇంకా రాగి సంగటి చేసేసేయాల. వేడివేడిగా చేసి అది కూడా మధ్యాహ్నంకి పెట్టేసి ట్యాబ్లెట్లు ఇచ్చేయాల. తొందర తొందరగా టైం టు టైము వేడివేడిగా చేసి పెట్టాలి. చలికాలం కదా, ఇంకా ఇన్ని రోజులు అయితే ఎట్లా చలిగుండా తినేస్తూ ఉంటామే, ఇంక ఇప్పుడైతే అంతా చలికాలం చల్లగా అయిపోతూ ఉంటుంది. చూడండి రాగి సంగటి కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది రాగి సంగటి, బీరకాయ చట్నీ. బీరకాయ చట్నీ అంటే ఇష్టంగా తింటారు, బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఇది దాల్ ఉంది కదా, పెసల దాల్, ఇది తొంపు అని చెప్పేసి ఇది కూడా ఉంది, రైస్ లాగా తింటారని చెప్పేసి పెట్టేస్తున్నాను. చూడండి మా ఆయన పనుకోయినారు పాపము, కాలు ఆపరేషన్ అయింది కదా అందుకోసం కట్టు అట్లే కట్టేస్తున్నారు, అట్లే పనుకోయినారు పాపం. అట్లే గలట్ చేయకుండా నొక్కితే సైలెంట్గా పని చేసుకున్నారు, లేదంటే తలనొప్పి వచ్చేస్తుంది గలాట్ ఎక్కువైపోతే. ఇంకా రెండు సార్లు వంట చేస్తున్నాను కదా, అవైతే పాత్రలు అయితే ఎక్కువైపోయినాయి. ఆ పాత్రలు కూడా అంతా క్లీన్ చేసేసేయాల.
పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనము అట్లంతా చేసేట్లేదు. ఇంకా ఎవరైనా వస్తూనే ఉంటారు పొగలంతా ఇంటి దగ్గరికి. వాళ్ళకైతే ఇంకా కాఫీలు టీలు పెడతా ఉండాలి, అవి కూడా ఇంకా ఉంటాయి కదా. అందుకోసమే ఎవరైనా చూసేకి వస్తూ ఉంటారు మా ఆయన్ని. వాళ్ళు అంతా వస్తారు, పని ఎక్కువ నిలిచిపోతుంది, ఎవరు రాకున్నట్లే అంతా చేసేసుకుందాం తొందర తొందరగా అని చెప్పేసి నేనైతే ఇట్లంతా క్లీన్ చేస్తాను తొందరగా తొందరగా. ఒక్కరు పోతే ఒక్కరు తప్పితే ఒకరు వస్తూనే ఉంటారు మాట్లాడిచ్చేకి. ఎట్లుందన్నా ఎట్లుందన్నా అని చెప్పేసి బాగుండరా అని వస్తుంటారు. కాళ్ళు ఆపరేషన్ అయిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు వచ్చి వచ్చి అంతానా. వాళ్ళందరికీ కాఫీలు పెట్టేది, నేను అవుట్లోనే ఉంటాను కదా, ఈ పనులన్నీ అయితే అట్లే నిలిచిపోతూ ఉంటాయి. అందుకే వాళ్ళు ఎవరు రాకున్నట్లే తొందరగా అయితే చేసేసుకుందామని సాయంత్రం దాకా ఒక ఐదు గంటల నుంచి వస్తూ ఉంటారు అంతా. డ్యూటీలకు పోయి వస్తారు కదా, అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. కసులు కూడా పాత్రలు కడిగేస్తున్నాను, కసులు అంతా నూకేస్తాను. పాపం ఇన్ని రోజులు అయితే పిల్లలు ఎంత క్లీన్ చేసుకుంటారు, నేను లేకున్నా కూడా నీట్గా అయితే అంతా క్లీన్ చేస్తున్నారు. ఇంకా మేము వచ్చినాక ఇదంతా వంట చేసేకి నేను అంతా చూడండి, ఇవి ఇదేంటి ఉల్లిపాయలు వెల్లుల్లి అట్లా అవన్నీ ఇవి క్లీన్ చేసుకోండి. ఇల్లు క్లీన్గానే ఉంది అంతనా. నేను పోయే రోజు వచ్చి అంతా క్లీన్ చేసి పోయినాను. నాకైతే బాగా అక్కడంతా ఉండి ఉండి చూడండి పని ఎక్కువ అయిపోతుంది కదా, కాలు నొప్పి అయితే వచ్చేస్తుంది. ఇంక బెడ్షీట్లు అయితే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళుంటున్నాను కదా మా ఆయనకి నాకు అంతానా. ఇవి తీసుకొని వచ్చేదాన్ని నేను లోపలికి తీసుకోకుండా అట్లే బయట నుంచి అట్లే మిషన్లోకి వేసేసి ఇంకా బయట అంతా అక్కడంతా వేసుకుపోయి ఉంటాం కదా హాస్పిటల్లోకి అంతా పరుచుకొని ఉంటాము, ఎంతమంది పనుకో ఉంటారో అందుకోసమే అక్కడే మిషన్కి వేసేసి ఇవి. ఇంకా మా ఆయనకి అసలు అవుతుందని చెప్పేసి పెద్ద బెడ్షీట్ తీసుకుపోయినాను. ఇంకా అవన్నీ చిన్నవే తీసుకుపోయినాను. ఇంకా ఇవే ఉన్నాయి రూమ్ నిండుగా అని చెప్పేసి ఇవి కూడా అయిపోయినాయి కదా, ఇంక అట్లే పెట్టేస్తే అంత దుమ్ము నిండుకుంటుంది. అందుకోసమనే మడతేసి కబోర్డ్లో పెట్టేస్తామని చెప్పేసి ఒకటొకటి ఒకటొకటే అంతా చేస్తూ ఉన్నాను. లేదంటే పనులు ఇవి ఉతికేసేసి అక్కడే వేసేస్తే అవి అక్కడే ఉంటాయి, ఇంకెవరు ఉండరు, నేనే కదా చేసుకునేది ఎప్పుడైనా కానీ. అందుకే అప్పుడు అప్పటికప్పుడే ఇట్లా చేసేసుకొనేస్తే నీట్గా అయితే పని అయిపోతుంది. ఇంకా బట్టలు ఉన్నాయి, చాలా చాలా పనులు అయితే ఉంటాయి. రోజు డైలీ అయితే పని ఉంటుంది. ఒక ఇంట్లో ఒక పేషెంట్ ఉంటే పేషెంట్కి మనం చూసుకునేది టైం టు టైం అదే సరిపోతూ ఉంటుంది. ఇంట్లో పనులు కూడా అంతే, చేసుకోవాలంటే పనులన్నీ అట్లే ఉండేస్తూ ఉంటాయి. పేషెంట్లకు మనం చూసుకునేది సరిపోతూ ఉంటుంది. చూడండి వాళ్ళేమో ఇచ్చినారు కానీ బెడ్షీట్లు కిందికి అంత మాకు అస్సలు వాళ్ళవి కప్పుకోబుద్ధి కాలేదు. హాస్పిటల్లో పక్కన వేసేస్తున్నాము, మావే అన్నీ పరుచుకొనేసి కిందికి పైన అంతా మావే వేసేసుకున్నాము. వాళ్ళు వద్దు అని చెప్పేసి అందుకోసమే ఇన్ని, లేదంటే ఇన్ని ఇంటికి తీసుకోపోతాను. ఇవైతే ఇంకా అయిపోయింది. ఇంకా వేరే పని. ఇంకా ఇవి చూడండి, మా ఆయన చూసేకి వచ్చినప్పుడైతే హాస్పిటల్లోకి ఎంతమంది వస్తూ ఉన్నారు అందరూ. ఫుల్ కాయలు బ్రెడ్లు అన్నీ తీసుకొస్తూ ఉన్నారు, యాపిల్ కాయలు ఆరెంజ్ అన్నీ తీసుకొస్తున్నారు, తీసుకొస్తూ ఉన్నారు వచ్చినప్పుడు అంత వారంతో నుంచి. మేమైతే అక్కడున్న నర్సులకి, పక్కన పేషెంట్లు ఉంటారు కదా వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తున్నాము. ఎవరు తెచ్చిండే అట్లే అట్లే ఇచ్చేస్తున్నాము. చాలా తీసుకొస్తున్నారు కదా అందుకోసమే. ఇంకా ఇవి వచ్చేసి ఇంటికి వచ్చిన ఇంకా వచ్చిండేటివి. అక్కడైతే వారంతో నుంచి అందరికీ ఇచ్చేస్తున్నాం పేషెంట్లు ఉండే వాళ్ళకి అందరికీ. వాళ్ళైతే అంటా ఉన్నారు, ఎంతమంది వస్తున్నారు మీకు చూసేకి, ఎంత మంచి వాళ్ళు మీ ఆయన, అయినా మంచి వాళ్ళకే ఇట్లా జరిగింది చూడండి, ఎంతమంది వచ్చి వచ్చి మాట్లాడించిపోతా ఉన్నారు, చూసిపోతా ఉన్నారు అని చెప్పేసి అందరూ అయితే అంటా ఉన్నారు. అక్కడ హాస్పిటల్లో ఉండే పేషెంట్ అయితే ఇంత మంచి మంచి వాళ్ళకి ఇట్లా జరగకూడదు అని అంటా ఉన్నారు అందరూ. మందే ముందు అంతా దేవుని చేతిలో ఉంది, మనం ఎంత మంచి పనులు చేసినా కూడా ఆయనకి ఏం తప్పు అనిపించి ఉంటుందో అందుకోసమే ఇట్లా శిక్షలు వేస్తాడు అంతే, అన్నీ భరించాలా. చూడండి ఇన్ని కాయలు తెచ్చినారు, అన్ని పేపర్లు అట్లే ఉన్నాయి కదా కుళ్ళిపోతాయని చెప్పేసి అన్నీ సపరేట్ చేస్తాను. యాపిల్, ఆరెంజ్, ఇంకా ద్రాక్ష, బెడ్ ప్యాక్లు, రసకులు అన్నీ తీసుకొచ్చినారు. అన్నీ సపరేట్ సపరేట్ చేస్తాను. ఇంకా ఈరోజు కూడా ఇంకా వస్తారు అందరూ. మేమేనే డాక్టర్ ఎక్కువ మాట్లాడియొద్దండి, మొత్తిచ్చింటారు కదా అందుకోసం తలనొప్పి వస్తుందంటే అందరినీ ఫోన్లో వచ్చిండారా అని చెప్పినా కానీ మేము ఇంకా రాలేదు ఇంటికి అని చెప్తా ఉన్నాము. లేదంటే ఊరికనే అందరూ వచ్చేస్తూ ఉంటారు కదా, ఇంట్లో అయితే అందరికీ ఇచ్చేస్తూ ఉంటాం ఈ పండ్లు, ఊరికే కుళ్ళిపోతాయి కదా అని చెప్పేసి అందరూ తీసుకొస్తూ ఉంటారు. నేను పని పని చేసి చేసి అలసిపోయాను కదా, అందుకోసమనే ఒక ఆరెంజ్ అయితే తినేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.